ప్రభా ఎన్నో మెలకువలు తెలిసాయి. ఈ యొక్క ప్రభా చెబుతున్న ఈ యొక్క కొద్ది మాటలు కూడా తండ్రి వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయాలు తెరవండి. ఆత్మతో నింపండి, ఆదరణ దయచేయండి. మా కోసం పసిబాలులే ఈ లోకంలో జన్మించాం. మా కోసం తండ్రి నీ ప్రాణాన్ని పెట్టావు తండ్రి. పరిశుద్ధాత్ముడా వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. నా ప్రభు చూస్తున్న బిడ్డలందరూ కూడా రక్షించండి, బలపరచండి, హృదయాలు తెరవమని దైవ చెల్లించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మొదటి యేసయ్యకు వందనాలు తండ్రి. దైవజనులకు వందన మరణాతలు. ఇప్పుడు వచ్చిన మీ అందరికి మరణాత. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో దైవజనులు మరి వివరిస్తున్న మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మరి మూడో పేజీలో దైవజనులు చెప్తున్న మాట ఏంటంటే, ఆదాము అవ్వలు పరిశుద్ధులుగా ఉన్నందున దేవునిని చూడగలిగిరి, మాట్లాడగలిగిరి అని చెప్పారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అంటే ఆదాము అవ్వలు అప్పటికి ఎంతో పరిశుద్ధంగా ఉండేవారు, చాలా పరిశుద్ధంగా ఉండేవారు. పాపం అంటే ఏంటో తెలియదు. కానీ రాను రాను పాపంలో పడిపోయారు ఇద్దరు కూడా, ఆదాము అవ్వలు కూడా. ఎందుకంటే ఆదాము దగ్గరికి వచ్చింది సాతాను, ఆదాము గారు చోటు ఇవ్వలేదు. అలాగే అవ్వమ్మ దగ్గరికి వెళ్ళింది సాతాను, అవ్వమ్మ ఏం చేసింది?
చోటు.
చోటు ఇచ్చింది, ఆహ్వానించుకుంది, తన మనసులోకి సాతాను గారిని పిలుచుకుంది. కనుక వీరిద్దరి యొక్క పరిశుద్ధత పోయింది. అప్పటి వరకు ప్రభుతో కలిసి ఉండేవారు, ప్రభుత్వం ప్రభుని చూసేవారు, ప్రభుతో మాట్లాడేవారు, అలాగే ప్రభుని చూడగలిగిరి అని దైవజనులు తెలియజేశారు. కనుక ప్రియ సహోదరులారా, తనలో ఉన్న పరిశుద్ధత కాస్త పోయింది. కాబట్టి మరి ఆ పరిశుద్ధత కలిగిన అంత ప్రభుని చూడగలిగిన ఆదాము అవ్వమ్మ మరి తల్లిదండ్రులంటూ అయిన వారే పాపంలో పడిపోయారు, తన పరిశుద్ధతను కోల్పోయారు. మరి నిజంగా వారిని చూసి దేవుని బిడ్డలారా, మరి వారే అలాగ పడిపోయారంటే మనం ఎంత మరి ఎలాంటి స్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేసుకోనండి. వారి పరిశుద్ధత కలిగిన వారు, అందుకే ప్రభు అన్నారు, నేను పరిశుద్ధుడు, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని ప్రభు తెలియజేస్తా ఉన్నారు. కనుక ప్రియ సహోదరులారా, మరి గమనించండి. తరువాత పాపము వచ్చినందున చూడలేకపోయేది. అప్పుడు రక పరిశుద్ధంగా ఉండేవారు కాబట్టి దేవుని చూడగలిగారు.
ఆ పరిశుద్ధ కాస్త పోయినప్పుడు ఏమొచ్చింది వాళ్ళకి? ఆదాము అవ్వలోకి ఏమొచ్చింది?
పాపం వచ్చింది.
పాపము ప్రవేశించింది. పాపము ప్రవేశించింది. కనుక ఆ పాపము వచ్చినందువలన ప్రభుని చూడలేకపోయేది. కాబట్టి ప్రియ విశ్వాసులారా, దైవజనులు అంటూ ఉన్నారు, అందరకు కనబడుటకు, మాట్లాడుటకు, రక్షించుటకు తానే మనుషుడాయను అన్నారు దైవజనులు. ఏమన్నారండి?
అందరికీ కన
అందరకు కనబడడానికి, దేని బిడ్డలారా, మాట్లాడడానికి కనబడతారు ప్రభు, మాట్లాడతారు, కనబడతారు ప్రభు, మాట్లాడతారు.
మాట్లాడతారు.
అలాగే రక్షించుటకు తానే మనుషుడాయను. చూసారా, దేవుడే ఒక మనుషుడు, ఒక మానవుని రూపంలో ఈ లోకానికి వచ్చారు ప్రభు. వచ్చి మనతో మాట్లాడుతున్నాడు ప్రభు, మనకు కనబడతా ఉన్నారు. అలాగే పాపంలో పడిపోయిన వారందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు ప్రభు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారి ఈ లోకంలో మానవుని రూపంలో జన్మించాడు ఆయన. తరువాత ప్రియ సహోదరులరా, నీళ్లు త్రాగితే దైవజనులు అంటా ఉన్నారు, నీళ్లు త్రాగితే దాహము తీరును గాని ఎట్లా తీరునో నాకు తెలీదు. ఏమండి, మనం నీళ్లు తాగేటప్పుడు మనకు దాహం తీరుతుంది, అది ఎలా తీరుతుందో మనకు తెలియదు. అంటే నీళ్లు దాహము ఆహా తీరింది, గొంతు కారిపోయినప్పుడు బాగుందా అనుకుంటాం, కానీ అది ఎలా తీరిందో నాకు తెలియదు.
తెలీదు.
అలాగే తెల్ల అన్నము, తెల్లటి అన్నం తింటే జీర్ణించి ఎర్రటి రక్తము ఎట్లా అయినదో మనకు తెలియదు. నిజమే, మనం ఆహారం తింటూ ఉంటాం, అది ఏ రూపంలో ఉంది?
తెల్ల
తెల్లన్నం తెల్లగా.
అన్నం ఎలాగుంది? తెల్లటి అన్నము. మరి అది మనం అన్నం తినేటప్పుడు మన శరీరంలోకి వెళ్ళి రక్తముగా, అంటే ఎర్రటి రక్తంగా మారుతుంది. అది ఎలా మారుతుందో మనకు తెలుస్తుందా?
ఆహా.
తెలియదండి. కనుక నీళ్లు త్రాగేటప్పుడు, తెల్లటి ఆహారం తినేటప్పుడు తెల్లటి ఆహారం తింటే ఎర్రటి రక్తం తయారవుతుంది. ఏమంటున్నారు దైవజనులు? దేవుని బిడ్డలారా, ఎలాగ ఏమంటున్నారు దైవజనులు? తెల్లటి అన్నం తింటే ఎర్రటి రక్తం తయారవుతుంది, అది ఎట్లా తయారైందో మనకు తెలియదు. అలాగే వాక్యమని బిరుదుగల ఆయన శరీరధారి ఎట్లా అయ్యనో నాకు తెలియదు. ఏమంటున్నారు అయ్యగారు?
వాక్య బిరుదుగా
వాక్య వాక్యమని బిరుదు, వాక్యమని బిరుదు గల ఆయన శరీరధారి, శరీరంతో ఎట్లా అయ్యాడో నాకు తెలియదు కానీ నమ్మవలెను అన్నారు దైవజనం. చూసారా, తెల్లటి దేవుని బిడ్డలారా, ఆహారం తింటే, అన్నం తింటే ఎర్రటి రక్తం వస్తుంది, నీళ్లు తాగితే ఎర్రటి రక్తం వస్తుంది. అలాగే దేవుని బిడ్డలారా, వాక్యమని బిరుదు గల ఆయన శరీరధారి ఎట్లయినో నాకు తెలియదు, కానీ నమ్మాలి. ఏమన్నారండి? నమ్మిక ఉంచాలి, నమ్మకం ఉండాలి. మన ప్రభు దగ్గరికి వెళ్తున్నాం అంటే పాస్టర్ గారికి అప్పచెప్పేసాం మన సమస్య, పాస్టర్ గారికి వదిలేసాం, ఇంకా నేను చెప్పేసాను కదా, ఇంకా ఆయనే చూసుకుంటాడు అని చెప్పేసేసి మన భాష పెట్టేసి కూర్చోకూడదండి.
అవునండి.
మనం కూడా కష్టపడాలి. ఏం చేయాలి?
కష్టం కష్టం
మనం కూడా కష్టపడి ప్రార్థన చేసుకోవాలి. పాస్టర్ గారు చెప్పాం ప్రార్థన చేస్తారని, ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడని చెప్పేసి మనం ఇంటిలో కూర్చోకూడదు. మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్నప్పుడు మన సమస్యలు కూడా తొలుగుతాయి. అంతేగాని పాస్టర్ గారికి అప్పచెప్పేశాను, ఆయన నేను కానుక ఇచ్చేస్తాను, నేను కానుక ముందు చెప్పేస్తాను అంటే మనం ప్రార్థన చేస్తాం కానుక కోసం ఆశపడిపోయాను, అలాంటిది ఏముండదండి ఇక్కడ. ఈ కానుక కోసం ఆశపడిపోయే సిస్టమ్ ఏముండదండి. ప్రభుని చూడాలి. ఎవరైనా, మీరైనా నేనైనా ప్రభుని చూసి ప్రార్థన చేసుకోవాలి తప్ప, నేను అంత ఇచ్చేస్తాను, నాకు ఎంత వత్తి, నాకు ఎంత వత్తి, నేను అంత ఇచ్చేస్తాను, ఎవరికి కావాలో అలాంటి కానుక నాకు అవసరం లేదు.
కొ- కొనలేని దేవుడిని
అది ప్రభుకి అవసరం లేదు. అలాంటి కానుక ప్రేమపూర్వకమైన కానుకనే ప్రభు ఇష్టపడతారు. ఏబేలు కానుక ఇష్టపడ్డాడు, కయ్యూను కానుక ఇష్టపడలేదు. ఎందుకు? అతనిలో ఉన్న దురుద్దేశం ఉంది, మంచి లేదు, నేను ఇచ్చేస్తున్నానని ఇచ్చాడు తప్ప ప్రేమపూర్వకం లేదు. ఏబేలు గారు అయితే మనస్ఫూర్తిగా అర్పించాడు అర్పణ, దేవుడు స్వీకరించాడు. అలా ఉండాలండి. అంతేగాని దేవుని బిడ్డలారా, పాస్టర్ గారు చేసుకుంటా ప్రార్థన ఇంకా నాకు పర్లేదని చెప్పేసి నా సమస్య నా సమస్య అంతనా అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. కనుక ప్రియ సహోదరులారా, ఎవరైనా అలాంటి మనసు ఉంటే తీసేసుకోండి. అలాంటి మనసు తీసేసుకుని ప్రభు వైపు చూడండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు ఆ మన యొక్క ప్రార్థన అంగీకరిస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ప్రభు దైవజనులు అంటూ ఉన్నారు, నాకు తెలియదు ఎలాగవుతున్నారో, ఎట్లా శరీరధారి అయినా నాకు తెలియదు, కానీ నమ్మాలి. అవును, మనం నమ్మాలి. గొల్లలు నమ్మారు, ప్రభు పుడుతున్నారు, పుట్టాడు, ఎక్కడున్నాడు, వెళ్ళారు. జ్ఞానులు నమ్మారు, వెళ్ళారు, ఆయన కనుగొన్నారు, ఆయన చూశారు. ఎందుకు? వాళ్ళ హృదయంలో ప్రేమ ఉంది కనుక, చూడాలని ఆశ ఉంది కనుక. ఇప్పుడే మనము దేవుని పిల్లల పాస్టర్ గారు చెప్తారు, రెండమ్మ చర్చి ప్రార్థన చేస్తాను రెండు అంటారు. వెళ్ళాలి. అక్కడ విశ్వాసంగా మనం వెళ్తే ఆ కార్యక్రమం జరుగుతుంది, ఆ కార్యం జరుగుతుంది, సమస్య పోతుంది, ఆ బాధలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. దైవజనులు అన్నారు, నీ గుడికే ఎందుకు వెళ్ళాలి, ఇంటికి నువ్వు చేసుకుంటే సరిపోదా అనుకుంటారు. దేవుని బిడ్డలారా, అలాంటి మనసు కలిగి ఉండొద్దని చెప్పారు. కనుక ఇక్కడ మనం గమనించినప్పుడు మనిషి ఆరంభంలో పరిశుద్ధుడు. ఏమండి, మనిషి జన్మించేటప్పుడు చంటిపాప ఉంటాడు. ఆ పాపకు చంటిపాపకి ఏం తెలుస్తుంది?
ఏమీ తెలియదండి.
ఏమి తెలీదు. అంటే అతను పరిశుద్ధంగానే పుట్టాడు. దేని బిడ్డలారా, పరిశుద్ధంగానే ఉన్నాడు ఫస్ట్. రాను రాను తనలో ఆ పరిశుద్ధత నాలో నిలుపుకుంటే పరిశుద్ధుడిగానే ఉంటాడు. కానీ ఈ లోకం ఏం చేస్తుంది? సాతాను ఏం చేస్తున్నాడు? ఆ పరిశుద్ధతని కోల్పోయేలా చేస్తా ఉన్నాడు.
పోగొట్టేది
ఆ చంటి పాపని కూడా కొంతకాలం జ్ఞానం, లోక జ్ఞానం అందించేసి ఆ లోక జ్ఞానం ప్రకారంగా ఆ సంటి బిడ్డ కూడా పాపంలో పడిపోయేలా చేస్తా ఉన్నారు సాతాను గారు. కనుక దైవజనులు అంటున్నారు ఇక్కడ, మనిషి ఆరంభంలో పరిశుద్ధుడు, పాపం వచ్చినందున నష్టములు, మహిమ పోయినది. నిజమే, ఆదామవ్వలు ఫస్ట్లో దేవుని మహిమతో ఉండేవారు, వెలుగుతో ఉండేవారు. ప్రభువు చెప్పిన మాట వారు వినలేదు. అందుకే వాళ్ళలోంచి ఏం పోయింది?
మహిమ పోయిందండి.
మహిమ పోయింది. దేవుని బిడ్డలారా గమనించండి, మహిమ పోయింది. ఆ మహిమను మరలా తెచ్చుకోవటం కష్టమైపోయింది. అందుకే ఒకసారి పరిశుద్ధాత్మ తండ్రి గారు మనలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి గారిని మనము అలాగే మరి ఉంచుకోవాలి. కానీ మనలో దేవుని బిడ్డలారా, మనం ఇంకా లోక జ్ఞానంతో నిండుకున్నామంటే పరిశుద్ధాత్మ తండ్రి గారు పోతారు, మళ్ళా రావడం కష్టం అన్నారు దైవజనులు. కాబట్టి వచ్చిన తండ్రి గారిని మనలో దాచుకోవాలి, మన హృదయంలో భద్రపరచుకోవాలి. అందుకే మళ్ళీ వస్తాను నేను పిలిస్తే వస్తారు కదా అనుకోవాల్సిన అనుకోకూడదు ఎప్పుడు కూడా. వెళ్ళిపోయిన పరిశుద్ధాత్మ తండ్రి గారు మరలా రారు. ఎంతో కష్టపడాలి, ఎంతో కన్నీరు కార్చాలి, ఎంతో పశ్చాత్తాపం కలగాలి. చాలా పశ్చాత్తాపం ఉంటేనే మరలా వెళ్ళిన తండ్రి పరిశుద్ధాత్ముడు మరలా రావడం కష్టము. కనుక దేవుని బిడ్డలారా, పాపం వచ్చినందున నష్టములు, మహిమ పోయినది, తోటలో నుండి వెళ్ళగట్టుబడుట. ఏమన్నారు? ఏ తోటది దేవుని బిడ్డలారా? ఏ తోట?
ఏదైనా ఏదైనా తోట
ఏదెను తోట. మా పిల్ల అంటున్నారు ఏ తోట అంటే కాకాని తోట అంటున్నారు. నాకు విచిత్రం వేసింది. దేవుని బిడ్డలారా గమనించండి, ఏ తోట అంటున్నారు చంటిబిడ్డలో? కాకాని తోట.
కాకంత.
దేవస్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
కాబట్టి తోటలో నుండి వెళ్ళగట్టబడుట, వ్యాధులు, దుఃఖములు, చివరిది మరణము. చూసారా, వ్యాధులు తోటలో నుండి బయటకు వచ్చినాక, ఏదైనా తోట నుండి బయటకు వచ్చినాక ఎన్నో శ్రమలు అనిపించారు. భూమి దున్నుకుని బతకమన్నారు ఆదాము గారిని. అలాగే ఎన్నో శ్రమలు వచ్చాయి, దుఃఖం వచ్చింది, చివరికి మిగిలేది ఏంటి? మరణం.
మరణము.
కాబట్టి ప్రియ సహోదరులారా, మనలో ఉన్న మహిమను, ప్రభు ఇచ్చిన మహిమను, ప్రభు ఇచ్చిన వెలుగును, ప్రభు ఇచ్చిన మహిమ కాంతిని మనం పోగొట్టుకోకూడదు. మనం పోగొట్టుకోకుండా ఉన్నప్పుడే ప్రియ సహోదరులారా మరి పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం. ఆదాము అవ్వలు చూడండి, మహిమను పోగొట్టుకున్నారు మొదట. మరలా సంపాదించుకోవటం కష్టమైపోయింది. చివరికి మిగిలింది ఏం మిగిలింది? మరణం మిగిలింది. ప్రియ సహోదరులారా గమనించండి. అందుకే దైవజనులు అంటున్నారు, పాము వలన నరకము తప్పించవలెను అని నేను నరుడినై అన్నీ నా మీద వేసుకుంటానని చెప్పాను. చూసారా? అందుకే ఆదాము అవ్వలు చేసిన పాపాన్ని బట్టి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు మన భారమంతా కూడా, మన శ్రమలన్నీ కూడా, మన ఇబ్బందులన్నీ కూడా ఆయన మీద వేసుకోవడానికి ప్రియ సహోదరులారా ఈ లోకానికి వచ్చారు. కాబట్టి గమనించండి ప్రతి ఒక్కరు కూడా, ప్రభు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. గొల్లలు చూశారు వెలుగు, కాంతివంతమైన వెలుగుని చూశారు. దేవుని బిడ్డలారా, కాంతివంతమైన వెలుగుని చూశారు.
వెలుగును చూసి
మరి అలాంటి వెలుగును చూడడానికి ముందు సిద్ధపడుతున్నావా ప్రియ సహోదరి సహోదరులారా? అలాంటి వెలుగు నేనే చూడాలి. గొల్లలు చూసిన వెలుగును నేను చూడాలి. వాళ్ళకే కనపడ్డారు అనుకో అవసరం లేదు, మనకే కూడా కనపడతారండి. ప్రభు అందరికీ కనపడతారు, అందరితో మాట్లాడతారు. దైవజనులు చెప్పిన మాట అది. దేవ నాకు కనపడు, నాతో మాట్లాడు, అందరికీ కనపడు, అందరితో మాట్లాడు. అందుకే దేవదూతలు గొల్ల గొల్లలకే కనిపించారు, నాకు కనిపించలేదు, నాకు కనిపించరు. అది వాళ్ళకి ఆ రోజుల్లో అంటే కుదరదు. ఈ రోజుల్లో కూడా కనపడతారు ఆయన. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులు ఉంచడానికి ఆయన వచ్చింది ఈ లోకానికి. కాబట్టి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డకి ముళ్ళు గుచ్చుకుంటే తల్లి తీయునా అంటదా, తీయనంటదా?
తీ తీస్తానంటుందండి.
ఏమండి, బిడ్డకు ముళ్ళు గుచ్చుకుందంటే నేను తీయనని తల్లి చెప్తుందా?
చెప్తాను, తీస్తుందండి.
తీస్తుందా? తీస్తుంది. కాబట్టి మనకి శోధనలనే ముళ్ళు, ఇబ్బందులనే ముళ్ళు, ఇంకా అనేక రకాలైన ముళ్ళు గుచ్చుకుంటే మన తండ్రి మన కోసం వచ్చాడు కనుక ఆ ముళ్ళన్నీ తీసివేయడానికి, ఆ ముళ్ళన్నీ దేని బిడ్డలారా తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడండి. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు దేవుడుగా ఉంటే మేకులు ఎట్లా కొట్టగలమా చెప్పండి? ఎట్లా కొట్టగలము? దేవుడు దేవుడిగా వస్తే ఆయనకి మేకులు మనం కొట్టగలమా?
కొట్టలేమండి.
మరి ఎలా కొడతాం?
నరుడుగా వస్తేనే కొట్టగలం.
ఆ మానవుని రూపంలో, ఏమండి, మానవుని రూపంలో ఆయన జన్మించాడు కనుక, మానవ రూపంలో ఆయన జన్మించాడు కనుక ఆయనకి మేకులు కొట్టగలిగామండి. అంతేగాని ఆయన దేవుడు దేవుడిగా వచ్చేస్తే దేవుని బిడ్డలారా మనము మేకులు కొట్టలేము. కనుక ప్రియ సహోదరులారా, దైవజనులు అంటా ఉన్నారు, నరుడై కొట్టించుకొని మోసినందున రక్షించగలవాడు ఆయన. చూసారా, ఆయన మేకులు కొట్టించుకోవడం వల్ల మనకి రక్షణ వచ్చిందండి. ఆయన చనిపోవడం వల్ల మనకి రక్షణ వచ్చిందండి. అందుకే దైవజనులు అంటున్నారు, ఆయన నరుడిగా ఈ లోకానికి వచ్చారు, మానవ రూపంలో జన్మించారు. ఆయన నరుడై కొట్టించుకుని మోసినందున రక్షించగల వాడాయన. ఎవరిని రక్షించగల రక్షించాడు ఆయన?
మనల్ని, ప్రజలందరినీ.
మనల్ని రక్షించాడు ఆయన. మనం ఈరోజు ఎలా ఉన్నామంటే దేవుని బిడ్డలారా, ఆయన రక్షణ, ఆయన రక్షణ, ఆయన రక్షణ లేదే మనకు జీవితమే లేదండి. ప్రియ సహోదరులారా, ఈ రోజు చూసిన రేపు ఉండటం లేదు. ఆయన కృప నీ మీద ఉంటే దేవుని బిడ్డలారా మరి ప్రభు నిన్ను రక్షిస్తూ ఉంటాడు.
ఆయన రక్షణ నీకుంటుంది, ఆయన కాపుదల నీకుంటుంది. కాబట్టి మరి జ్ఞాపకం చేసుకోండి, మనిషి అయినాడు కనుక చావు కలిగి ఉన్నాడు. చూసారా, మనిషి మానవుని రూపంలో ఆయన జన్మించాడు కనుక ఆయనకి ఏముంది?
చావు
మరణం ఉంది, చావు ఉంది. కాబట్టి ఆయన మనిషి కనుక చనిపోయారు యేసుక్రీస్తు ప్రభు వారు. మరలా మూడో దినాన్న తిరిగి లేచాడు దేవుడు కనుక. దేవుని స్తోత్రం కలుగును. ఆయన మానవుని రూపంలో కనుక చావు ఉంది ఆయనకి, చనిపోయారు ప్రభు. అలాగే మూడో దినాన్న ఏం చేశాడు ఆయన అంటే దేవుడు కనుక యేసుక్రీస్తు ప్రభు ఆయన తిరిగి లేచాడు.
తిరిగి లేచారండి దేవుని కుమారుడు.
మనం లేవగలమా? మూడో దినాన్ని మనం లేవగలమండి?
లే లేగలేమండి.
మనం లేవలేమండి. ఆయన దేవుడే దేవుడికి వస్తే మనం ఉండలేం కనుక మానవుని రూపంలో వచ్చాడు. ఆయన కార్యక్రమం అంతా ముగించుకున్నాడు. ఆయన చేసినంత బాగు, ఆయన సువార్త అంతా ప్రకటించాడు. ఆయన చేసిన పనులన్నీ చేశాడు. ఆయన చనిపోయారు మన కోసము. పరలోక రాజ్యము దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యము మరలా మూడు దినాలు లేచి వెళ్ళారు ఆయన. కాబట్టి మరి గమనించండి ప్రతి ఒక్కరు కూడా, దేవుడైనాడు కనుక మోక్షమునకు తీసుకుని వెళ్ళగలవాడాయను. చూసిన ఆయన దేవుడు కనుక మోక్షానికి ఏమండి, ఆయన దేవుడు కనుక ఆ మోక్షమునకు తీసుకుని వెళ్ళగలవాడైన ఆయన ద్వారా తప్ప మనం యేసుక్రీస్తు ప్రభువు తప్ప, ఆయన ద్వారా తప్ప మనం పరలోక రాజ్యం వెళ్ళడానికి మనకు అవకాశం లేదు.
నీళ్ళు నీళ్ళు
మనకి అవకాశం లేదు. పరలోక రాజ్యం ఆయన ద్వారానే వెళ్ళగలము. అలాగే మనము ఆయన యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచిన యెడల ఏమండి, మనము ఆయన యందు, ఎవరి యందు?
దేవుని యందు
యేసుక్రీస్తు ప్రభు వారి యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచాలి. ఏమండి, పరిపూర్ణ విశ్వాసం ఉంచాలి. అంతేగాని ఏదో కొంత ఉంచి విశ్వాసం ఉన్న విశ్వాసం లోపల చూపిస్తే దేని పిల్లరా మోక్షానికి ఎలాగ వెళ్ళగలం?
వెళ్ళలేము.
మోక్షానికి దేని పిల్లరా వెళ్ళలేము. అందుకే దైవజనులు అంటూ ఉన్నారు, మనం ఆయన యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచిన యెడల తన శాంతి మనకిచ్చి ఆయన కాంతితో మనలను నింపి మహిమ మోక్షమునకు తీసుకుని వెళ్తారని దైవజనులు చెప్తా ఉన్నారు. చూసారా? అంటే మనలో ఏముండాలి? పరిపూర్ణం, పూర్తిగా విశ్వాసం ఉంచాలి. పూర్తిగా విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినప్పుడు తన శాంతి మనకిచ్చి, దేవుని బిడ్డలారా, తన శాంతి మనకిచ్చి ఆయన కాంతిలో, అర్థమైందండి, ఆయన కాంతితో గొల్లలకి ఆ ఏం కనిపించింది? ఆయన కాంతి, ఆయన వెలుగు, దేనికి ఆయన మహిమ కనిపించింది. కనుక అలాగే దైవజనులు అంటున్నారు, మనకి కూడా ఆయన కాంతితో మనలను నింపి, ఆ కాంతితో మనం నింపబడకపోతే పరలోక రాజ్యాన్ని పొందుకోలేమండి. అందుకే దైవజనులు అంటున్నారు, ఆయన కాంతితో మనల్ని నింపాలంటే మనకి ఏముండాలి? పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఏముండాలండి?
పరిపూర్ణ
పరిపూర్ణ విశ్వాసాన్ని మనం అలవర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. మనం ఆ పరిపూర్ణ విశ్వాసం అంటే ఎక్కడ దొరకదు. మనం కష్టపడాలండి. మనం కష్టపడి అనుక్షణం మోకాళ్ళు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఎడతెగక ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థనలు, అలా దైవజనులు ఇంకా అనేక రకమైన ప్రార్థనలు ఉన్నాయి. ఆ ప్రార్థనలన్నీ చెప్పారు. ఆ ప్రార్థనలు మనం అనుసరించి ఆ మార్గంలో మనం నడిచినప్పుడు ప్రియ సహోదరులారా, ఆయన కాంతితో మనం నింపి మహిమ మోక్షమునకు ఆకర్షించుకొనుగాక
ఆమేన్.
అని దైవజనం తెలియజేశారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మరి జ్ఞాపం చేసుకోనండి. మహిమ కాంతి మరి మూడో పేజీ ఈరోజు తో ముగిసింది. ఆ మహిమ కాంతి యొక్క మరి ప్రసంగం కూడా మరి ముగిసింది కనుక మరి రేపటి దినాన్న మనము మరి ఇంకొక ప్రసంగము దైవజనం చెప్పిన ప్రసంగమే ఈ మహిమకాంతిలోనే ఇంకా మరి ఇంకా అనేక రకమైన మెసేజ్లు ఉన్నాయి క్రిస్మస్కి సంబంధించి. కాబట్టి అందరు కూడా మరి వినండి, దైవజనుల మాట ఒక్కటైనా వినండి, దైవాశీర్వాదాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్ముడ, లోకరక్షకుడా, దీవించండి. వినుచున్న బిడ్డలందరూ కూడా నాయన బలపరచండి, వాక్యంతో నింపండి. ఆయన హృదయం భద్రపరుచుకునే భాగ్యము బిడ్డలు దయచేయమని నా ప్రభు ఇదిగో తండ్రి మా కోసం మీ లోకానికి వచ్చు యేసయ్య మమ్మల్ని అందరూ కూడా రక్షించిన ప్రభు. ఈ యొక్క మోక్షానికి రావాలంటే మహిమకాంతం నింపబడాలి. కాబట్టి మహిమకాంతం మా అందరికీ దయచేయండి. ముఖ్యంగా పరిపూర్ణ విశ్వాసాన్ని దయచేయండి. నాయన మీరే తోడే నడిపించి మహిమ పొందమని దైవజనుంచమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరణాత మరణాత మరణాత.
మరణ మరణాత మరణాత.